Welcome to RL13 News. గాజువాక అభివృద్ధికి దయాల్ రెడ్డి సేవలు మరువలేనివి. చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ. గాజువాక ప్రాంత అభివృద్ధికి దయాల్ రెడ్డి చేసిన సేవలు ఎన్నటికీ మరువలేనివని చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ అన్నారు. తిప్పల దయాల్ రెడ్డి 19వ వర్ధంతిని పురస్కరించుకుని పెదగంట్యాడ జంక్షన్లో ఉన్న ఆయన విగ్రహం వద్ద వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చోడవరం మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ, మాజీ శాసనసభ్యులు Tippala Nagireddy, retired police DCP Suresh Kumar విచ్చేసి ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ఎంతో నిస్వార్థంగా ఏ పదవిని ఆశించకుండా ఎంతో నిబద్ధతతో పనిచేసిన వ్యక్తి తిప్పల దయాల్ రెడ్డి అని కొనియాడారు. అలాగే ఆయన అంటే ప్రజలకు ఎంతో ఇష్టమైన వ్యక్తి. ఆయన పేరు కూడా దయాల్ రెడ్డి కాదు, అసలు పేరు అప్పారావు. దయగల మనిషిని అందరూ దయాల్ రెడ్డి అని పిలుస్తున్నారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, తిప్పల ఎర్రయ్యమ్మ, తిప్పల అప్పలస్వామి, తిప్పల రమణారెడ్డి, తిప్పల వంశీరెడ్డి, తిప్పల నితీష్ రెడ్డి, 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీను, గొందేసి మహేష్ రెడ్డి, కొయ్య భారతి, మాటుపూడి పరదేశి, గంటియాడ గురుమూర్తి, గొందేసి వెంకటరమణారెడ్డి, ధర్మాల శ్రీను, సంపంగి ఈశ్వర్రావు, గొందేసి పెద్దరెడ్డి, మంత్రి శంకర్నారాయణ, గొందేసి అప్పలరెడ్డి, అండిబోయిన అప్పారావు, నెల్లి అప్పలరాజు తదితర గ్రామ పెద్దలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ దయాల్ రెడ్డి గారి 19వ వర్ధంతి సందర్భంగా ఆనవాయితీగా సుమారు 2 దశాబ్దాల నుంచి కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి సత్కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పరస ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం కోసం మరి వాళ్ళ కొడుకులు అందరూ కూడా ఎంతో సేవా తత్పరత ఇప్పటికి కూడా ఆయన మార్గంలో నడుస్తూ పెద్దలు ఆయన సోదరులైనటువంటి బాబాయ్ నాగిరెడ్డి గారు కూడా శాసనసభ్యులుగా ఎదగడానికి కానీ, లేదు అంతకుముందు కార్పొరేటర్లుగా కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉండడానికి కానీ, అలాగే అన్నయ్య గురుమూర్తి రెడ్డి గారు కూడా 2 సార్లు మున్సిపల్ చైర్మన్గా, శాసనసభ్యుడిగా, పెందుర్తి శాసనసభ్యుడిగా చేయడానికి కానీ మొదటి పునాది ఎవరంటే దయాల్ రెడ్డి గారు చేసినటువంటి సేవలని మాత్రం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. అదే తత్పరత, అదే సేవా దృక్పథం అందరిలో వాళ్ళ కుటుంబానికి రావడం కూడా అందరికీ రాదు, ఒక అదృష్టంగా భావించాలి.
దయాల్ రెడ్డి గారి తాలూకా 19వ వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ విప్పు మాజీ ఎమ్మెల్యే చోడవరం ధర్మశ్రీ గారికి, అలాగే మా అన్నయ్య గారికి అత్యంత సన్నిహితులు సురేష్ బాబు గారు ఈ కార్యక్రమానికి రావడం ఆయన పరలో కుటుంబ వెల్విషర్గా కూడా ఆయన ఉన్నారు. అలాగే మరి మా అన్నయ్య గారి అబ్బాయి దయాల్ రెడ్డి గారి అబ్బాయి పెందుర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు చెప్పినట్టు 2 సార్లు మున్సిపల్ చైర్మన్గా, ఒకసారి ఎమ్మెల్యేగా, అలాగే నిర్వాసితులకి కూడా మంచి అగ్రిమెంటు తీసుకొచ్చినటువంటి గురుమూర్తి రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ, అలాగే మా అన్నయ్య గారి సంతతి అప్పలస్వామి గారికి కానీ, అలాగే రమణారెడ్డి గారికి కానీ అందరికీ గురు మన
ముఖ్య అతిథులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పు మాజీ శాసనసభ్యులు, మా నాన్నగారికి మాకు ఇష్టమైన వ్యక్తి చోడవరం మాజీ శాసనసభ్యులు మా తమ్ముడు ధర్మశ్రీ గారికి, ఇంకో ముఖ్య అతిథి గాజువాక శాసనసభ్యులు పెద్దలు మా నాన్నగారికి ఇష్టమైన వ్యక్తి మా చిన్నాన్నగారు నాగిరెడ్డి గారు, ప్రత్యేక ఆహ్వానితులు. నే అదృష్టం ఏంటంటే ఈ ముగ్గురు ఇష్టమైన వ్యక్తులే. ఒకటి మా చిన్నాన్నగారు, రెండు ధర్మశ్రీ గారు, మూడు సురేష్ బాబు గారు. ఆయన ఎస్ఐగా చేసినప్పటి నుంచి కూడా మరి సిఐగా చేశారు, ఏసీపీగా, డీసీపీగా చేశారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఏంటంటే మాకు ఎప్పుడు ఆపద వచ్చినా కష్టం వచ్చినా సహాయం కావాలనుకున్నా కూడా అధికారులు చేసినటువంటి మొట్ట వ్యక్తి ఎవరైనా ఉంటే మా కుటుంబానికి సురేష్ బాబు గారు అని చెప్పి చెప్పాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎటువంటి సాయం కావాలనుకున్నప్పుడు కూడా మాకు అందించడంలో కానీ సహకరించడంలో కానీ మా నాన్నగారు అప్పచెప్పినటువంటి నేను కూడా కొడుకులని చెప్పేసి కూడా చెప్పి మాకు పూర్తి స్థాయిలో మా కుటుంబానికి అందించిన వ్యక్తి వాళ్ళ సురేష్ బాబు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.